మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇప్పుడు వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే, ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి, ఏడు నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన. ముప్పై మూడు నియోజకవర్గాల్లో అందరినీ కలిశారు. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వాళ్ళందరి యొక్క అభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నిస్తాను, ఇంకా ప్రయత్నించాలి. ఇరవై ఏడో తారీఖు వరకు సమయం ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు అయితే మూడు సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాల్లో రెండు సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాలు ఇంకా తిరగాల్సి ఉంది. ఈ ముప్పై మూడు నియోజకవర్గాల్లో మూడు లక్షల నలభై ఆరు వేల గ్రాడ్యుయేట్స్ని కలవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది.
కూటమి అభ్యర్థిగా గుంటూరు జిల్లాలో సీనియర్ నాయకులు, విద్యార్థి దశ నుంచి యువజన విభాగం నుంచి తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు రాష్ట్ర ప్రజలందరూ మెచ్చేటువంటి అభ్యర్థిని ఎంపిక చేశారు అని చంద్రబాబు గారిని కానీ కూటమి నాయకులను కానీ రాష్ట్ర వ్యాప్తంగా హర్షించేటువంటి నాయకుడిని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని నియమించడం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదం పొందినటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ జిల్లాలో ఒక చెరగని ముద్ర ఉంది. తొంభై తొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పటి వరకు అనేక సార్లు పోటీ చేయటంలో కానీ, నిన్న ఇరవై నాలుగులో సీటు లేకపోయినా జనసేనకు సీటు ఇచ్చినా గెలిపించుకొని వచ్చి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి హిస్టరీ ఉన్న రాజేంద్ర ప్రసాద్ని ఈ ఈరోజు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా నిలబెట్టడాన్ని ఈరోజు కూటమి గెలుపు అనేటువంటిది నల్లేరు మీద నడక రాజేంద్ర ప్రసాద్ గారు. మేము ఎంత పర్సంటేజ్ మ్యాక్సిమం ఒక హిస్టరీ క్రియేట్ చేయాలనేటువంటిది ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారా అందరి ప్రయత్నం. గెలుపు గురించి కాదు, గెలుపు అనేటువంటిది నల్లేరు మీద నడక. మెజారిటీ తొంభై శాతం పైబడి ఓట్లు గ్రాడ్యుయేట్స్ సాధించాలనేటువంటిది మా అందరి యొక్క ఆలోచన. వీలైనంత వరకు ఎక్కువ సాధించాలని.
అతిరథ మహారథులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయనకు మద్దతు పలుకుతూ ఆయన క్యాండిడేచర్ని బలపరుస్తూ ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియ జరుపుకోవడం జరిగింది. సో చా- చాలా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రకటించినప్పటి నుంచి కూడా యావత్ గుంటూరు కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏకపక్షంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకొని తీరుతారు. ఘన విజయాన్ని మా సొంతం మేము చేసుకోబోతూ ఉన్నాము. అత్యంత మెజారిటీతో గుంటూరు పశ్చిమ నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారు. అందుకు కార్యాచరణ రూపకల్పన కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా విస్తృత స్థాయిలో ఈ యొక్క క్యాంపెయినింగ్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. రేపటి నుంచి ఇంకా మరిన్ని క్షేత్రాలకు మేము విజిట్ చేసి డోర్ టు డోర్ కూడా విజిట్ చేసి ఈ యొక్క క్యాంపెయినింగ్ పూర్తి చేసుకోవడం జరుగుతుంది.
నమస్కారం. నేను పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, కృష్ణా జిల్లా నుంచి ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆయనకి మద్దతు పలకడానికి ఆయనతో పాటు నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏ వీధిలో ఎక్కడ చూసినా ఈరోజు గుంటూరు గర్జించింది. ఏ వీధిలో ఎక్కడ పలుకుతున్నా ఎక్కడ మాట్లాడినా అందరూ కూడా ఏ ఫర్ యాపిల్ కాదు, ఏ ఫర్ ఆలపాటి అనే విధంగా మనకి ప్రతి ఒక్కరి నోరెమ్మట, మరి ముఖ్యంగా పట్టభద్రులు ఎవరిని కదిలించిన అనే మాట ఇదే, ఆలపాటి ఆలపాటి అని జపం చేస్తున్నారు. ఎందుకనంటే ఆయన పడ్డ కష్టం, ఆయన చేసిన త్యాగమే ఈరోజు అందరూ కూడా ఆయన పేరును కొనియాడుతున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు రాబోయే రోజుల్లో ఏదైతే ఇరవై ఏడో తారీఖు ఉందో ఆ రోజున ఓటు ద్వారా అందరూ కూడా ఆయన అంటే ఎంత అభిమానం ఉంది, ఆయనకి ఎంత మద్దతు అనేది ఆ ఓటు పర్సంటేజ్ ద్వారా అనేది చూడొచ్చు.
ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లా పట్టాభద్రుల శాసన మండలి ఎన్నికలకి కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కోసం వేలాది మంది ఈరోజు పట్టాభద్రులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా నిర్వహించుకోవడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల ఎనిమిది వందల మందికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఏదైతే ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయో రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఆర్నిశలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పట్టాభద్రుడు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి అనే ఆలోచన ప్రజల్లో ఉంది. ముందుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, విద్యావేత్త, విద్యా సంస్థలు నడిపి విద్య ద్వారా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాల అవసరాలను గుర్తించేటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. అటువంటి వ్యక్తి మన రెండు జిల్లాల్లో కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తి.
నమస్కారం. ఇప్పుడే ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించినటువంటి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ పూర్తయింది. ఉమ్మడి రెండు జిల్లాలు నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా ఇందులో పాల్గొని ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనటం అనేది జరిగింది. ఎప్పుడైతే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని కూటమి అభ్యర్థిగా ప్రకటించారో ఆ రోజు నుంచి కూడా ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో ఉమ్మడి పార్టీలన్నీ కూడా ఆ దిశగా, విజయం దిశగా ప్రయత్నం చర్యలు చేపడుతూ ఉన్నాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీలు బలపరిచిన అభ్యర్థిగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సందర్భంగానే మూడు పార్టీల కార్యకర్తలు, నాయకుల కోలాహలం మధ్య ఈ రోజు చేసినటువంటి నాయక నామినేషన్ వారి గెలుపు నల్లేరు మీద నడకని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్డీఏ అభ్యర్థిగా నామినేషన్ వేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో అభివృద్ధికి బాటలు వేసింది. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనమైన వ్యవస్థలన్నీ కూడా ఏడు నెలల్లోనే చక్కదిద్దటం, అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళటం, సంక్షేమ పార్టీలు సంక్షేమ పథకాల అమల్లో కూడా ఈరోజు రాష్ట్రం ముందుంది.
రోజు Janasena, Telugu Desam party, Bharatiya Janata party తరఫున చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక శుభ దినం ఈరోజు నామినేషన్ సమర్పించడం జరిగింది. ముప్పై మూడు నియోజకవర్గాల్లో జరిగే ఈ ఎన్నిక గ్రా గ్రాడ్యుయేట్స్ కోసం, వాళ్ళ విలువలు కా కాపాడటం కోసం, వాళ్ళ హక్కుల్ని కాపాడటం కోసం, అలాగే మరెన్నో ఉద్యోగాలు కల్పించడం కోసం కూటమి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు ఆలపాటి రాజా రాజా గారు నామినేషన్ జరిగింది.